అమ్మ బోనము తెచ్చి అమ్మ బోనము తెచ్చి నానాదునికి కుమాబోనము తెచ్చి అమ్మ బోనము తెచ్చి నానాదునికి కుమాబోనము తెచ్చి. అమ్మ బోనము తెచ్చి సమాధి తోడుతా. అమ్మ బోనము తెచ్చి సమాధి తోడుతా. నిమ్ముగాడే కాలిపుడు తలపై. అమ్మ బోనము తెచ్చి తినే నానాదునికి బోనము తెచ్చి తినే. అయ్యో మైసమ్మ మారమ్మ మంకాలే బోలే మైసమ్మ మంకాలే మారమ్మ బోలే. అక్క
వస్తలేదు.
చిన్నమ్మ పెద్దమ్మ చిన్ని సోదరులారా.
దానికదాదిగదో అయ్యా దాదిగదా
ఓయమ్మా, నా యొక్క అక్క ఎల్లళ్ళు మైసమ్మ, మాంకాళి, పోషమ్మ, పోలేరు, పెద్దమ్మ, చిన్నమ్మ, చిన్ని సోదరులు
అంటే బుడ్డమ్మను కూడా విలువ.
అందరి నీ యొక్క సత్యానుభవం నా ప్రాణేశ్వరునికి తీసుకుపోతున్నాను.
ఏ తమ్ములారా, ఎక్కడ పోయిండు?
అన్నయ్య
ఎక్కడ పోయిండు? ఎక్కడ పోయిండు మా తమ్ముడు?
అన్నయ్య
తమ్ములారా,
వస్తుడు.
మనము ఏడుగురమై ఏడకొచ్చినాం.
అవును,
ఏడకొచ్చినాం, ఎక్కడ ఏమి లేదు.
ఆకలవుతుంది అన్నయ్య నాకైతే.
అన్నయ్య తమ్ములారా, మనకు ఎక్కడ చూసినా కానీ ఏమి దొరకలేదు.
ఆ యొక్క రేణుకమాత సత్యాన
దొరకలేదు.
ఎక్కడికెళ్ళో వా ఏమో పాల వాసన వస్తుంది, ఒకసారి మురికి చూడు.
చూడమంటావా అన్నయ్య?
అయ్యా లాగిడ్సా లాగిడోకనా
జనం ముందుకు వస్తే అప్పుడు చూపిస్తా.
వాసన గట్టికొస్తుందని
తమ్ములారా ఇగో తమ్ములారా, అదిగో అదిగో అక్కడ, అదిగో అదిగో అల్ల అదిగో అక్కడ చూడు ఎట్లా వస్తుంది.
అన్నయ్య అవునన్నయ్య,
సత్యహన భవనం కూడా తన ప్రాణనాథుడు కూడా తీసుకొని వస్తుంది.
కాపాడుకో
విన్నావా? మనం ఇప్పుడే ఎదురుగా పోయి తమ్ములారా ఈ సత్యాన బోనం పోయినట్లయితే ఆహా జమదగ్ని ఫలం దక్కుతుంది.
ఎంగిల్ చేయాలి.
అవునన్న.
విన్నావా?
రేణుక మళ్ళీ
వాడు వాడు లేచినట్లయితే మనకు సాగుంటుంది. కానీ వాడు లేవకుండా ఈ సత్యాన బోనం మనం ఎంగిలి చేసినట్లయితే వాడు మరణం అవుతాడు, ఎల్లి ముండం వస్తుంది.
వాళ్ళు చేసుకోనందుకు
కాబట్టి ఇప్పుడే మనం పోయి ఆ సత్యాన బోనం మనం ఎంగిలి చేయాలి.
చలో అన్న, నడు.
ఏ తమ్ములారా,
అన్నయ్య
ఏం కాదు.
ఏటకొచ్చినాం, ఎక్కడ ఏమి లేదు. ఆకలి అమ్మురం అడగబోతుంది.
బావలారా, ముందు ముందు మీరందరొచ్చి ముత్తర కూడి బావాలారా.
ముందు ముందు మీరందరొచ్చి ముట్టరా కుడి బావాలారా.
బావలారా బావలారా
ముందు మీరందరొచ్చి బావాలారా, ఓ బావాలారా, నన్ను ముట్టరా కుడి బావాలారా. బావాలారా, ఓ బావాలారా.
ఏమే ఏమన్నా ఇప్పుడు అన్నమాట ఏంది?
బావలారా, మీరు ముందు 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 నాకు అడ్డం వచ్చి నన్ను ముట్టినా ముట్టరాకుడి బావలారా. నా యొక్క
ముందడికి వచ్చి నన్ను మాత్రం ముట్టొద్దు
నిన్ను ముట్టుకోవద్దా?
ప్రాణేశ్వరుడు ముట్టుకోవద్దు.
ఏ ఎల్లి తడబడు కుండెలు మహాగ్రహములు కడవ దిప్పువాయమ్మ మా కడుపు నింపు వేలమ్మ.
ఏ తమ్ముడారా, ఇప్పటికి మనకి ఏడు రోజులు అవుతుంది అన్నం ఆహారం లేక. ఏడకొచ్చినాం, ఏమి లేదు.
అయ్యా కొయ్యలు కూడా కాడ ఎలా పాడు అయిపోయింది.
ఇప్పుడు కడుపులో ఎట్టుంది అనుకున్నావు వింటావా? నేను పొద్దుగాల నిన్న మా పొద్దుగాల ఉదయం ఆరు గంటలకు తిని వచ్చిన మునుగొట్ల, ఇప్పటిదాకా ఆకలి లేదు కడుపులా. కాబట్టి వెళ్ళి ఇప్పుడు ఎట్లా గోపుతుందంటే నీ కడప తిప్పినట్టయితే వింటావా, మాకు అన్నం పెట్టు.
బావలారా, ఇదే మీకు పెట్టే అన్నం కాదు బావలారా, మీరు మన్నించి ఎల్లారయ్యా బావలారా. అయ్యో మీకు పెట్టే అన్నం కాదు బావలారా, మన్నించి ఎల్లారయ్యా బావలారా. బావలారా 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 బావలు మీరల్లారయ్యా బావలారా. బావలారా బావలారా, మీకు పెట్టే అన్నము కాదు బావలారా, నన్ను
అయితే ఎవరికి మాకు అన మేన మేహన వారం బాబర మేముండగా మాకంటే ఎవడ ఉండాలి నీకు?
బావలు అన్నంత మాత్రాన్ని చేసుకోవాలనా?
అరే
బావల అన్నంత మాత్రాన్ని చేసుకోవాలనా?
మా మహామంత్రి, మాకు ఆపద వచ్చింది, ఆకలి అవుతుంది, మరదల అన్నప్పుడు పెట్టాలన్న.
ఆపదొస్తే మరదలే ఉన్నా అదిరా పోయినకే వాళ్ళు లేరా ప్రపంచంలో.
ఆపద వస్తే ఇవాళ ఓలాల కూర కూడా బాసిపోయింది. ఇళ్ళ పనవు ఇళ్ళల్లో అడుకో. ఇవాళ పండుగ చేసింది ఎల్లమ్మ పండుగ, ఎవరు పెట్టకుండా మస్తుకుంది ఇళ్ళ పన్న మస్తుగా ఉంది. పో.
మరి ఎక్కడికి మరి ఎక్కడికి పోయేదావమ్మ? మాకులేదని దొంగ తోటి మరి ఎక్కడికి పోయేదావమ్మ? మాకులేదని దొంగ తోటి.
ఏమైంది?
బావలారా,
మమ్మల్ని కాదని ఎక్కడికి నీకు బాణం ఎక్కడ తీసుకుపోతున్నావు? మమ్మల్ని కాదని నీకు ప్రాణబలం కూడా ఉందా?
ఓ బావలారా, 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 మీ పాదములకు బావలారా, నేను ప్రాణమివ్వకుంటేనయ్యా బావలారా. బావలారా, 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 మీ పాదములకు బావలారా,
మరి రెండు తాళాలు తెస్తున్నానే, తాళాలు పోతలేవు.
నేను ప్రాణమివ్వకుంటేనయ్యా బావలారా.
మరి మంచి తాళాలు ఉండే ఇంకొక ఇంత ఇంత కుప్ప కుప్ప తాళాలు పెద్ద పెద్ద ఉంటాయి.
మీ పాదములకు నా ప్రాణములు ఇల్లుచున్నాను. ఇది నా ప్రాణనాథుని కొరకు కొనబోతున్నాను బావలారా.
నీ ప్రాణనాథులకి నీ ప్రాణనాథుని కొరకు ఉండబోతున్నావు.
అవునయ్యా, అవును, సత్యానుభవం.
ఏంది సత్యాన బాణం? ఏమి ఇప్పటికీ ఏడు రోజులు అవుతుంది అన్నమహారం లేక ఏటకొస్తే ఏమి దొరకలేదు. నువ్వు ఈ దారిలో కలిసావు. నీ నీ సొమ్మైన బాకీ గింత పెట్టుకోరాదు.
ఈ ఊళ్ళో కూడా ఏం పెట్టలేదా నీకు?
ఎక్కడ ఎక్కడ ఏ మధ్యలో లేదు.
పొద్దుగాల భాష మరి.
రాజమా ఏం చేసి ఓయ్యా.
మరి
ఎత్తడం.
మరి కలిగాడు వాడు ఎక్కడ వరకు ఉండేడే.
ఓ బావలారా,
మనకంటే మనల కాదని వాళ్ళు కూడా సత్యాన బాణం తీసుకుని మనకంటే మనగాడ.
తను మనంత రండ అంటే మనంత మునగాడు కాదు
నువ్వు ఇటు మాట్లాడుతున్నావు, అటు మాట్లాడుతున్నావు చెప్పు.
కాదు వాడొచ్చి రండ అంటున్నా.
అది మహామంత్రి, వాడు మా మాకంటే మాకంటే బల బలవస్తుడా?
బావలారా,
మనం ఇప్పుడు ఎక్కితే రేపు మునుగోడు తెల్లారచ్చు.
మమ్ములగా ప్రాణవల్లుడు ఆడు ఎక్కడ కలిగిండే? వాడు ఎవడు? వాడు ఒక మునేశ్వరుడు.
బావయ్య,
ఆ గడ్డము
ఆయన గడ్డం మిసాలు
చిటిని చాకులు మీరు బావలారా, మీరు కక్ష తలిసి వచ్చినారు బావలారా. చిటిని కాతులు మీరు, చిటిని చిటిని కాతులు మీరు బావలారా, మీరు కక్షదలసి వచ్చినారు బావలారా. ఓ బావలారా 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 బావలారా, నా కడవ దించే మానేదారు బావలారా.
బావలారా, నా కడవ దించ దించకమను అనకుడి బావలారా.
అంటే నీ ప్రాణ నీ అంటే అంటే ఈ సత్యానుభవం నువ్వు తీసుకుపోయినట్టయితే నీ ప్రాణేశ్వరుడు బతికొస్తాడు.
కక్షతోటే వచ్చినారు మీరు నా ప్రాణేశ్వరుని కొరకు బావయ్య. అవును,
మమ్మల మమ్మల గారి నీకు ఎక్కడ ఎవడు కలిగిండే? ఎక్కడ మేనవారం మేముండగా వాడు ఎవడు? వాడు ఒక గడ్డము, ఒక మునేశ్వరుడు.
ఎవడైనా సరే చేసుకున్న భర్త
అయ్యా మీరు శృంగారం బాగుండ్రుగా, మీ అందము శృంగారం అన్ని బాగానే ఉన్నాయి.
అవును మరేది
మరి అన్ని మొగతనం, మొగడు ఎంత శృంగారం ఉన్నా మొగతనం కూడా లేదంటారు. మరి నీకు ఉందా లేదా?
ఉగ్రగౌడే ధరణియర్రము వెల్లిలోన ఉగ్రగౌడే ధరణియర్రము వెల్లిలోన.
ఎంగిలి చేయి, ఎంగిలి చేయి.
న్యాయము కాదయ్యా.
బావా బావా బావా
తమ్ములారా కూర్చోరు.
ప్రాణేశ్వరా, నేను ఏమి చేయను?
కూర్చోవచ్చలేదు. సరే సరే.
ఎంత కమ్మగుందా అయ్యా? ఓయ్యా కమ్మగుందా?
అక్కడ రుచి అబ్బా ఇడవంటి రుచి, ఇడవంటి రుచి ఇప్పుడు ఇంతవరకు నేను అన్నాడు ఎరగను.
రుచిందా?
ఎవరన్నా అనుకున్నావు పెద్ద మీద పెన్నం,
నువ్వు రుషి ఎరగవో, నువ్వు ఎరగవో.
ఆ బోనం పెద్ద మీద.
నారిమణి ఇటువంటి రుచి కూడా ఇటువంటి ఇటువంటి అన్నం రుచి ఎప్పుడు ఇంతవరకు నేను ఎప్పుడు ఎరగా
నీ పెన్నం లేనట్టుంది అయితే.
లేక లేకలేక వచ్చింది.
గట్ట చెప్పు మరి.
అయ్యా కడుపు నిండా తినురయ్యా.
దైవమా, నేను ఏమి చేయదు?
ఇక్కడ.
ఈ పాపి దుర్మార్గులు వచ్చి ఈ యొక్క బోనం దించినారు, బోనం వెంగిలి చేసినారు. నా ప్రాణనాథునికి నేను ఏమి చెప్పదు?